ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై నాలుగు విజన్ డాక్యుమెంట్ ని రేపు విజయవాడలో ఆవిష్కరిస్తూ ఉన్నారు.
వైర్లు ఇచ్చేవా ఇది?
అందులో భాగంగా ప్రతి జిల్లా నుంచి దాదాపు ఒక పది సెక్టార్లకు సంబంధించి, అంటే ఎస్హెచ్జి అనండి, అగ్రికల్చర్ సెక్టార్ అనండి, ఇండస్ట్రీస్, ఈ విధంగా దాదాపుగా అన్ని సెక్టార్స్ నుంచి కూడా కొద్ది మందిని అక్కడ భాగస్వాములుగా చేసి వారి సమక్షంలో చేయడానికి ఆ, తెలియజేశారు. అందులో భాగంగా మన జిల్లా నుంచి ఒక ఐదు బస్సుల్లో రెండు వందల యాభై మంది ఇక్కడ నుంచి వెళుతున్నారు. వీరు కాకుండా మరలా ప్రత్యేకంగా ఎమినెంట్ పర్సన్స్, ప్రొఫెషనల్స్, విఐపీస్ వాళ్ళు ఒక దాదాపుగా ఒక మూడు ముగ్గురు వివిఐపీస్, ఒక థర్టీ మెంబర్స్ విఐపీస్ ఒక సెక్టార్ నుంచి, ఇంకొక సెక్టార్ నుంచి, డిఫరెంట్ సెక్టార్ నుంచి ఇంకొక ముప్పై మంది కూడా మన దగ్గర నుంచి వెళుతూ ఉన్నారండి. అంటే టోటల్ గా it's more than three hundred plus మన జిల్లా నుంచి కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఆ, మహత్తర కార్యక్రమం ఆవిష్కరించే భాగంగా వాళ్ళందరూ కూడా అక్కడ ఆ, ప్రత్యక్షంగా వీక్షిస్తారు. మనం ఇక్కడ పరోక్షంగా రేపు మన ఆడిటోరియంలో మనం ఇక్కడ వీక్షించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు జిల్లా యంత్రాంగం. గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మనం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.
Thank you.
గారు ఉంటారు. అండ్ అక్కడ కోఆర్డినేట్ చేయడానికి మన బొబ్బిలి ఆర్డీఓ గారిని పెట్టాము.
బొబ్బిలి
అన్ని విధాల అరేంజ్మెంట్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ లోపల మీరు ఏలూరు రీచ్ అవుతారు. అక్కడ రిఫ్రెష్మెంట్స్ స్టే ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ నైన్ థర్టీకి అక్కడ రీచ్ అవ్వాలి. నైన్ థర్టీ లోపల కూర్చోవాలి. సపరేట్ గ్యాలరీ ఉంది. విజయనగరం ఐదు బస్సులకు సంబంధించి టూ ఫిఫ్టీ మెంబర్స్ కి సపరేట్ గ్యాలరీ ఉంది. గ్యాలరీ టూ ఫిఫ్టీ చైర్స్ ఉంటాయి, అందులో కూర్చోబెడతారు. రైట్.
తీసుకెళ్లి మళ్ళీ.